పెయింట్ వేసినా బాగానే ఉంది.
christian పని ఉందా? పైపుకొని పంచాయతీ ప్రెసిడెంట్ ఇప్పుడు మన పార్టీలో ఉన్నాడు కాబట్టి ప్రెసిడెంట్ నువ్వు లక్ష్మణ మీరు వెళ్ళి సాయంత్రం ఏం ఆపరేషన్ ఏంటి ప్రాబ్లం అట్లా?
పెట్టాం లేదు సార్. బాత్రూమ్ పేగును అది కలిపి స్టాప్లర్ కొట్టేశారంటండి. అది బాత్రూమ్కి వెళ్ళడం లేదండి. ప్రమాదం అయితే
ఆశ్రమంలోనా?
ఒకసారి ఫోటో.
అనే డాక్టర్ కలుపు. ఇది
సత్య నా ఫోన్ వచ్చింది డిమిట్.
ఏమండి మరి వీళ్ళకి
ఆహారం పేగులో ముడుచుకుపోయింది, అది సర్జరీ చేస్తే బాగానే ఉంటుందని చెప్పారు.
ఏమండి ఒకసారి లైన్లో ఉండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. అది మీ అంటున్నారు అని చెప్తాను.
నమస్తే డాక్టర్ గారు, మా కోవల్లో ఒక అతనికి సర్జరీ చేశాడు. ఆ సర్జరీ సక్సెస్ కాలా, అది క్రిటికల్ అయింది. ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు. మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు, ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి కదా, అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా. సీఎం గారు నమస్కారం. గొరిపర్తి గోపి అనే దెందులూరు మండలం కోవల గ్రామస్థం. ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో. ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు, పేగు సన్నగా ఉందని చెప్పి ఆరోగ్యశ్రీలో హ్యాండిల్ చేశారట. అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఆడ ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కేలు ఆ పేకి కలిపి క్లిప్ వేసేసాడంటే అండి ఇబ్బంది అయిపోయింది, ఇట్లా ప్రమాదం అయిపోయింది, మళ్ళీ వెళ్ళాము, నా జీతం నుంచి నేనేమైనా ఇవ్వాలా, నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు. మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు. మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా. కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను, మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి. మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ పడడం ఇది ఈ పేషెంట్ గురించి. నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను. ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాల్లో అయింది.
ఇదిగోండి
ఎంతో కొంత సగం డబ్బులు తెస్తాను అనుకో, నేను అవకాశం ఉందనుకుంటున్నా. దానికన్నా ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సర్జరీ పడుద్దా?
పేగు బయట పెట్టారు, ఇది లోపల పెట్టారు.
మోషన్ పేగు ఇటు పెట్టారు సార్.
మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసి ఈ పేగు మళ్ళీ లోపల పెట్టాలంట సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసారు.
అర్థం ఏముందిలేమ్మా, చిన్న వయసే కానీ ఏం కాదు, కానీ ప్రాణాపాయం అయితే లేదు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఏ రామకృష్ణ ఫోన్ చేయి, యూత్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఈఓని కలవమను. ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను. మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు. మిగిలిన ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీరు పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఆహారం పేగు ముడిచిపోయిందని ఆశ్రమం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాము. చేపిస్తే అది సెట్ అవ్వలేదంట. సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి. ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి. అక్కడ మేము ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి. ఆ మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి.
గట్టిగా చెప్పు.
మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి. ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే. చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి, మెడిసిన్ ఎక్కువ పంపించేశారు, అందుకని ఇలా ఉన్నది. చేస్తాకి నా పరంగా అయితే చేశాను, మరి పిల్లోడికి ఎలా ఉంటుందో తెలీదు అని చెప్పారండి.
చెప్పలేమని చెప్పి
సర్జరీ చేశాక కూడా మోషన్ పేగు బయటికి పెట్టారండి. బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి.
శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయనేమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా, నా శాలరీలో తీసేమ్మా డబ్బులు, మీకు
ఇప్పుడు
మేము లేని వాళ్ళమండి,
కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి అని అడుగుతున్నాడండి ఆయన.
ఏం చేయాలో తెలియక అప్పుడు ఇక్కడికి వచ్చాము. చింతమనేని గారి దగ్గరికి వచ్చామండి, ఎమ్మెల్యే గారి దగ్గర.
ఎమ్మెల్యే గారు
ఏమన్నారమ్మా సార్?
ఆయన నేను కనుక్కుంటా వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడారండి హాస్పిటల్
ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు పట్టించుకోలేదండి. సారు చూసి అన్ని నేను చేస్తాను, నా పరంగా నాకు అయిన మటుకు నేను చేస్తాను
అని చెప్పారండి చింతమనేని గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.